జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఇటీవల చిన్నజీయర్ స్వామి వారు శంకరాచార్యులను ఉద్దేశిస్తూ శంకరాచార్యులు స్థాపించినవి కావంటూ ఉన్నటువంటి ఆ నాలుగు పీఠాల గురించి, అట్లాగే విద్యారణ్య స్వామివారి మహిమ గురించి చెప్తూ సమతా కుంభ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా హల్చల్ అయింది, చాలా వైరల్ అయింది. మన హిందూ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా దాని గురించి దుమ్మెత్తిపోస్తూ మాట్లాడుతూ ఉన్నాం. ఇది లోతైనటువంటి విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే ఇది లోతైనటువంటి విషయం అని మనకు తెలుస్తుంది. శంకరులు ఆ ఉన్నటువంటి భారతదేశంలో నాలుగు వైపులా నాలుగు వేదాలకు ప్రతీకలుగా ఉన్నటువంటి నాలుగు పీఠాలను స్థాపించారు అనేది చరిత్ర. ఇది కాదు, విద్యారణ్యులు వారు ప్రతిష్ఠ చేశారు అని చిన్నజీయర్ స్వామి వారు చెప్తూ ఉన్నారు. నిజమా కాదా అనేటటువంటిది చరిత్రకు సంబంధించినటువంటి విషయము. మనం సామాన్యమైనటువంటి హిందువులము. మనకి వైష్ణవం, శైవం, శాక్తం, గాణాపత్యం, సౌరం ఇవన్నీ కూడా కలిపినటువంటి హిందుత్వమే మనకు తెలుసు. సామాన్యంగా మనం చూస్తే మనకు శివరాత్రి కానీ, వినాయక చవితి కానీ, శ్రీరామనవమి కానీ, కృష్ణాష్టమి కానీ ఇవన్నీ సమానం. మనకి ఇవన్నీ కావాలి. శివుడు మాత్రమే కావాలి, విష్ణువు వద్దు, లేదంటే విష్ణువు మాత్రమే కావాలి, శివుడు వద్దు, ఇట్లాంటి ఆలోచనలు మనకు లేవు. మనం పుట్టి పెరిగి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో బ్రతుకుతున్నాము. ఈ సమయానికి వైష్ణవ ప్రభావము, శైవ ప్రభావము, శాక్త ప్రభావము ప్రత్యేకంగా ఒక ప్రభావం మనపైన ఉంది అన్నట్టుగా లేదు. మనకి రిజర్వేషన్స్ లేవు. ఏ రిజర్వేషన్కి సంబంధం లేనటువంటి హిందువులం మనం. వైష్ణవ ప్రభావం కలిగినటువంటి మనుషులము, లేదంటే శైవ ప్రభావం కలిగినటువంటి మనుషులం కాదు. సమానమైనటువంటి సమతావాదంతో నడుస్తూ ఉన్నటువంటి హిందువులం మనం. క్యాలెండర్ ఓపెన్ చేస్తే ప్రతి నెలలో వచ్చేటటువంటి హిందూ పండుగలన్నీ నాగుల చవితితో సహా అన్నీ మనము చక్కగా సెలబ్రేట్ చేసుకుంటూ ముందరకు సాగుతూ ఉన్నాం. ఈ సమయంలో ఒక వైష్ణవ సన్యాసిగా ఉన్నటువంటి జీయర్ స్వామి వారు చెప్తున్నట్టు విషయము మనం సామాన్యమైనటువంటి దృష్టితో చూస్తే మన కోపం వస్తుంది. వారు వారికి సంబంధించిన ఏదైనా చరిత్ర కానీ ఏదైనా ఇతిహాసం కానీ దాన్ని వివరిస్తూ ఉన్నటువంటి కాంటెక్స్ట్లో వారు చెప్పున్నారా? ఆ సందర్భం ఏంటి? ఎవరితో చెప్తున్నారు? అఫీషియల్గా ఆ వీడియో ఏమైనా వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఏమైనా రిలీజ్ అయిందా? శంకరులు ఈ పీఠాలను స్థాపించలేదు అని మీడియా ముందు ఏమైనా చెప్పున్నారా? ఇవి మనం కొంచెం అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, ఒక గత పది సంవత్సరాల ముందు లేదంటే ఐదు సంవత్సరాల ముందు పరిస్థితి ఎట్లుందంటే శ్రీరామనవమి రోజే రాముడు దేవుడా కాదా అనే డిస్కషన్ పెట్టేవాళ్ళు.
కృష్ణాష్టమి రోజే కృష్ణుడి గురించి వికృతంగా, వ్యతిరేకంగా, విపరీతంగా మాట్లాడేవాళ్ళు. ఉగాది రోజే పంచాంగం కరెక్ట్ కాదు, జ్యోతిష్యం లేదు అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు, చర్చలు చేసేవాళ్ళు. ఇది ఎవరు చేయాలి? మేధావులు ఒక దగ్గర చర్చ చేసి ఒక తీర్మానానికి వచ్చి ఇది విషయము అని జనసామాన్యానికి చెప్పాలి. పెద్ద పెద్ద మేధావులు, పీఠాధిపతులు సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఒక సన్యాసిని దుమ్మెత్తి పోస్తూ ఉంటే దానివల్ల లాభం ఏంటి? ఆ జీయర్ స్వామి అనొద్దు, మన జీయర్ స్వామి. ఆ పీఠాధిపతి అనొద్దు, మన పీఠాధిపతి. ఆ గుడి అనొద్దు, మన గుడి. ఆ కులం అనొద్దు, మన కులం. ఎందుకంటే <clears throat> బ్రాహ్మణాది వర్ణాలన్నీ మన ఎన్ని జాతులైతే ఉన్నాయో, ఎన్ని రాష్ట్రాలైతే ఉన్నాయో, సనాతన ధర్మానికి ఎన్ని భాషలైతే ఉన్నాయో, ఈ వంద కోట్లు లేదంటే నూట యాభై కోట్లు, ఎన్ని కోట్ల మంది అయితే ఉన్నారో వీళ్ళందరూ కూడా మన వాళ్ళు అనే ఆలోచనతోటి మనం ఇప్పుడు సాగితేనే హిందుత్వం అనేది ఉంటుంది. ఒక జీయర్ స్వామి వారు ఆ మాట అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రామాణికమైన నాయకులందరూ కూడా ఏం చేయాలంటే జీయర్ స్వామి వారి దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి సామ్యంగా కూర్చొని కూర్చొని చర్చ చేస్తే తేలేటటువంటి విషయం. స్వామి మీరు ఇలా అన్నారు ఏంటి అని అడగాలి. వీళ్ళకు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్లోకి నాయకులందరూ వాళ్ళ యూట్యూబ్ అడ్మిన్స్ వాళ్ళందరూ వచ్చేసి అసలు ఆయన సన్యాస, ఆయన వైష్ణవుడా, ఆయనకి ఏంటిది ఏం తెలుసు, శివుడి గురించి ఏం తెలుసు, శంకరుల గురించి ఏం తెలుసు, నిజంగా తెలీదా? నిజంగా తెలీదా? తెలుసా? ఆ వీడియోలో మనం చూస్తే విద్యారణ్యుల గారి గురించి పొగిడారు, వేద భాష్యం రాసినటువంటి మహనీయులు ఆయన అని చెప్పారు. తర్వాత ఒకవేళ శివుడి మీద అంత ద్వేషం ఉంటే మహాకాలుడికి సేవ ఎందుకు చేయాలి? ఉజ్జయినికి వెళ్ళి దర్శనం చేసుకొని స్వామికి ఆ మహాకాళేశ్వరుడికి సేవ చేసినటువంటి ఫొటోస్ని మేము చూసాం. విజయవాడలో సీతానగరానికి దగ్గర ఉన్నటువంటి దుర్గా అమ్మవారికి సార ఇవ్వడాన్ని మేము చూసాం. రామానుజాచార్యులు స్వయంగా శ్రీరంగానికి దగ్గరలో ఉన్న సమయపురంలో అమ్మవారి యొక్క ఆ ఉత్సవాలు అవన్నీ సజావుగా సాగేటట్టుగా ఏర్పాటు చేశారని జీయర్ స్వామి వారు చెప్పడాన్ని మనం సోషల్ మీడియాలో చూసాం. ఇన్ని తెలిసిన ఆయనకి స్వ శివుడి గురించి, శంకరుల గురించి తెలీదా? శంకరులు వైష్ణవులు అన్నారు, విద్యారణ్యులు వీటిని ప్రతిష్ఠ చేశారు అన్నారు, లేదంటే శంకరులు ఈ పీఠాలను స్థాపించలేదు అన్నారు. ఇవి కాంట్రవర్షియల్ అయితే ఉన్నటువంటి పీఠాధిపతులు, మిగతా హిందూ సంఘ నాయకులు, హిందూ సంప్రదాయస్తులు జీయర్ స్వామి వారి దగ్గరికి వెళ్ళాలి. ఈ సమతా కుంభు హడావిడి మొత్తం అయిపోయిన తర్వాత ఉన్నటువంటి ఆ పీఠాధిపతులు ఎవరైనా ఉన్నారా? లేదంటే శంకర పీఠాధిపతులకి, శంకర పీఠాలకి ప్రామాణికులైనటువంటి ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చక్కగా స్వామివారి దగ్గరికి వెళ్ళాలి, కూర్చొని చర్చ చేయాలి. నాలుగైదు గంటలు మాట్లాడిన తర్వాత విషయం ఇది అని చెప్పాలి. అలా చెబితే సామాన్యమైనటువంటి హిందువులమైన మాకు మనశ్శాంతిగా ఉంటుంది.
ఎందుకంటే శైవం వైష్ణవం కావచ్చు, స్మార్తం వైష్ణవం కావచ్చు, లేదంటే ద్వైతం అద్వైతం కావచ్చు, ఉన్న సంప్రదాయాలన్నీ కూడా రెండు కళ్ళు లాంటివి. అడ్డం నిలువు అని మాట్లాడక్కర్లేదు. ఇప్పుడు ఏ బొట్టు లేకుండా పాడైపోయేటటువంటి సమాజం తయారైంది. వీళ్ళల్లో వీళ్ళే కొట్టుకు చేస్తున్నారా, మనం దీన్ని ముట్టుకోవాల్సిన అవసరం లేదు అని నెక్స్ట్ జనరేషన్ తయారవుతుంది. సో దయచేసి ఇది దృష్టిలో ఉంచుకోవాలి. ఇలాంటి సమస్య ఏమైనా వస్తే నీట్గా మీరు మీరు చర్చించుకోండి. మీరు చాలా పెద్దవాళ్ళండి, పీఠాధిపతులకి ప్రతినిధులుగా ఉన్నారు మీరు, శంకర పీఠాలకి ప్రామాణికులుగా ఉన్నారు. శైవమైన వైష్ణవమైన రెండు కళ్ళు మాకు. అందుకని ఏ ఇద్దరు కూడా దెబ్బలాడుకోవడము, మాట్లాడుకో ఇట్లా ఇట్లాంటి మాటలు, పరుషమైనటువంటి మాటలు మాట్లాడితే మేము తట్టుకోలేం. సో అందుకని అమ్మ నాన్న ఇద్దరు బాగుండాలని కోరుకునేటటువంటి సామాన్యమైన హిందువుని నేను. అమ్మ బాగుండాలి నాన్న బాగుండాలి అన్నట్టుగా నేను అనం. ఇద్దరు బాగుంటేనే, ఇద్దరు కలిస్తేనే మేము పుట్టాం కాబట్టి శైవం వైష్ణవం రెండు కళ్ళ లాంటివి. అందుకని జీయర్ స్వామి వారు అన్నారు అంటే జీయర్ స్వామి వారి దగ్గరికి వెళ్ళాలి అంతే. సోషల్ మీడియాలో ఈ ఏడుపులు అవసరం లేదు, దీనివల్ల లాభం కూడా లేదు. ఓం.